ఏమన్నా ఈ టైంలో ఫోన్ చేసే బతుకాని బద్దులో?
పొద్దున్న పొద్దుల్లో చేసి నన్ను అర్జెంట్ అర్జెంట్ అత్త, నాకు ఇప్పుడు అర్జెంటుగా ఉంది.
ఏమట్లా? డై అర్జెంట్ కంటే నాకు పని పెట్టవాయ్.
కాదా? నేను బాగుండవా? నువ్వు పోతే వన్నే.
బాగున్నా కానీ మీరంతా బాగున్నారా?
నీ అయిన పని చుట్టాలు అందరూ బాగున్నారా?
ఏం మీరంతా గోయిందంటనే?
తిరుపతికా?
ఆహా, తిరుపతి పోయింట్రా? అదిగో నాకు నా కూతురు వచ్చి మాట్లాడు.
మీరంతా పోయిందంటే
రే, మేము తిన్నాళ్ళు పోతుంటాం అప్పుడప్పుడు.
మీకేమైందమ్మా?
మొక్కుబడి నాయనా.
అవునేమే, అయి బాగున్నాడా?
ఎవరా అయినా బట్టలే పెట్టుకోనా?
నీ మెండగాడు అనుమోప మొగుడు. సరే,
ఎవరు కావాలి అప్పయ్యా నీకు?
మీ కూతురుందా?
నా కూతురు కాలేజీ పోయింది.
ఇంచేపల్లో పోయిందా?
ఏయ్, మెడికల్ నైట్ డ్యూటీ.
ఓ అందుకే మాకే. అవునా? సరేగానే నేను నీ కూతురు వస్తే నేను రెండు దఫాలు చేసింటని చెప్పు.
చూడప్పయ్యా, ఈరోజు ఫోన్ చేయండి, అది చాలా భయంగా ఉంది. ఈరోజు ఒక ఆయనకి పట్కారు ఆపరేషన్ చేసిందంట.
పచ్చకర్రా వటికాయలు మగ ముయిన.
కిడ్నీ వరకు ఆపరేషన్ చేసింది. మొబైల్లో కత్తలు కడుపులో పెట్టి కుట్లు వేసి చాలా టెన్షన్గా ఉంది అది. నేను లేని కలుపుతాను, వేరే నంబర్ నువ్వే మాట్లాడు.
కలుపా.
హలో హలో, ఎవరు?
హలో అత్త, పాపా పాపా, నేను
హలో, యారు? హలో హలో మామా, బాగున్నా మామా.
పాపా బాగున్నావా పాపా? I love you darling.
I love you too.
A phone వాసన వస్తుంది కదరా. వసే మద్రసా నీ యొక్క వాయిదాకు బదిలాడతారు తలక నీ యొక్క బగీలు సింతమని శివలేక నా శనిక్కాయ బుడ్డ. నువ్వు ఎక్కడన్నా కానీ కొత్త సముద్రాలు నీళ్ళు ఎత్తుకొని నా వద్దకురా. ఈ పొద్దు నువ్వు నేను లేకపోతే వీడికి వచ్చి అయిపోకేసి రాకిచ్చేస్తాను రా.
ఆహా, కోటల్లో సిల్లాదమ్మ కొబ్బరి మిఠాయి, పచ్చల్లో సిల్లాదమ్మ బొంబాయి మిఠాయి. ఆహా, కాపల్లో సిల్లాదమ్మ కొబ్బరి మిఠాయి, అరవల్లో సిల్లాదమ్మ నాయి.
ఆహా, నా యొక్క ఒళ్ళు చిన్నదమ్మ నారి మిఠాయి, పక్కల్లో చిన్నదమ్మ బొమ్మాయి మిఠాయి. ఆహా, చూసేటి వారు కల్లా సుక్కో మిఠాయి, వచ్చిపోయే వారు కల్లా బొప్పడి మిఠాయి. ఎవరి వాడు? ఎవరండి? రారేనా బట్ట?
మందు తాగితే మేము మందు తాగి దున్నేస్తాం, సారాయి తాగి దున్నేస్తాం, మందంతా దిగేదాకా లోకాలే పాలిస్తాం. ఏయ్ మందు బాబులం మేము, మందు బాబులం, మందు తాగితే మేమే మహారాజులం.
అయినా బట్ట బిడ్డ తాగి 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 రోజు నా బట్ట ఎండుకుపోతున్నాడు, కుదరం కలం లేకుండా.
బా ఎంత తలడాయి పాప సొమ్ములు
ఏరా? ఏంది? అయినా నా సొమ్ములు కాదు.
సత్తులమ్మా.
ఆవరన్నాలండి.
ఆపలు కాదు కాంత ఆపలు కూడా అంటాడు పాప వీడు.
వాడే
నేను కాదు,
ఎన్ని కానీ రోజు తబలాలు పెట్టేసి.
నేను కాదు. ఏయ్
ఆహా, కను నీవి ఎల్ల చెల్లపిగా నవ్వుడు, మనసే వేద వల్ల పొల్ల దోముడు, చెల్లి నా చెంత నీకెంత జాగేలరా రవి మందార ఉయ్యాల సుందర మందారమాల కదలి రాబోయే నయనము సరే.
అమ్మా.
సుందర మందారమాల కదలి రాబోయే నయనము సరే. కొల్ల బంగారు చిల్లక, కొల్ల బంగారు చిల్లక, మనసిని ముందు పాలించునా.
నా చెంత నీకింత జాగేలరా పది మందార వయ్యాల శరణ మందిర నాదాలలోన కరగిరా నిమ్ము గంధర్వాలు. శరణ మందిర నాదాలలోన కరగిరా నిమ్ము గంధర్వ బాల కడలి పోవట సైకిల్ల కడలి పోవట సైకిల్ల వేసి పరశురామ.
పగిలిపోయారు కటౌట్ల. మొక్కాల మొక్కాబులా లైలా ముసలపుకి బ్యాటరీ. ఏయ్ సింపుల్ జుట్టు దాన చెవులకని పుట్టదాన ఉంగరాల పుట్టదాన మల్లెపూల పుట్టదాన నువ్వు అటా ఇటా ఆడదాన్ని కాదు బాబు, పల్సర్ బైక్ మీద రాకు బాబు.
ఆహా
రాజరేమదాన కన్ను కొట్టి రమ్మంటే నేను రాను పోవంటే కన్ను ఎర్ర చేసినావురా.
పల్లె మగడ తోటకాడ పల్లె పూల చూపింది నేను రాను పోవంటే
పోలీస్ స్టాప్. ఏయ్ ఎర్ర ఎర్రని దానా ఎర్ర నడుము దానా ఆ నీ చీర చూసి నేను అమ్మి నిలువజాల. ఏ నీ చీర బాగుంది నీ రైక బాగుంది ఆ చీరలో ఉండే అందమమ్మి చాలా బాగుంది. ఏ ఎర్ర ఎర్ర నిదానా ఎర్ర నడుమవుదా. ఆ నీ చీర చూసి నేను అమ్మి ఎవ్వజాలానే. స్టాప్. పగిలిపోయి టమాటకాయలు. టమాటకాయలు ఒక్క కొబ్బరి చెప్పులన్నా పెట్టుకోకూడదమ్మా. రేట్లు తగ్గిపోయినాయమ్మా టమాటకాయలకి ఇప్పుడు.
టమాటాలు రేటు తగ్గిపోయినాయి, కొబ్బరికాయలకి 70 రూపాయలు అయిపోయినాయి.
పాపా నీ పేరు ఏం పేరు పాపా?
నా పేరండి, మరి నా పేరండి
అవును, ఇది మా అమ్మ చూడు ఎట్లా చూసుకొని వచ్చింది అట్లే. సరస్వతమ్మ చూడే ఏనాడా
ఏమండి? నా పేరండి మరి హల్లార మధ్య గారు పిలుస్తారంటే నా పేరండి మరి ముద్దు ముద్దుగా కావాలని సిద్ధలు కావాలండి.
నీ పేగా? నీ పేగండి. కానీ శవానికి అన్న వచ్చినామే అన్న.
ఎందుకండి?
నా పేరండి, నా పేరండి నేను పెట్టిండవా?
ఆడపిల్ల కదండి, కొంచెం సిగ్గు ఎక్కువ కదండి ఆడవాళ్ళకి.
ఆడవాళ్ళకి ఏ ఉండు ఏకపాయి పిల్లడా.
బుడుకో నా బట్ట
ఏయ్ చూడు ఆడ చేయి పెట్టుకున్నాడు, చేయి పెట్టుకొని పులుముకుంటున్నాడు అట్లే వేసి లోపల. అదే ఓవర్ పడ్డ పగిలిపోయాక మాకాళ్ళు లేవు, స్విచ్ ఆఫ్ అయిపోయినావే. ఏ చూడా నువ్వు లోపలికి పోతావా?
లేవు.
రమ్మన్నా బాబు చూసుకుందాం అక్కడ.
అవునా?
చూడా
నా బట్ట బిడ్డలు పరకడిచిన బట్టి నీ మొగ్గు మీద పక్క ఊది ఊది పెట్టుకుంటే నా బట్ట బిడ్డని.
ముందరంతా రాలిపోయినాయి కొట్టు కొట్టే. పాపా నీ పేరు
నా పేరండి మరి లలిత పుష్ప ఇమల కమల కళాకాంత అని ముద్దుగా పిలుస్తారండి.
ఏమేమే? నలిపి పిసికి పొసకల తలాకంతంత నమ్ముకోండి కదిరప్పేమైపోవాలా
యారు కదిరప్ప రే తేడా తేడా మాట నా దగ్గర మన మడ్డ కోసం నా బట్ట నీకు
గాడా. ఓ పాలు కొలిచి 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 ఫోన్ చేసినవాడు నాలుగు నెల ఇప్పుడు వచ్చినాడు, ఎతకొచ్చినాడు గాడా.
ఏది అడుగుతున్నాడు. ఓ అయిపా వద్దు అట్లయితే మా ఇంటి ఫ్రెండ్ అయిపో. ఏమండి వాళ్ళు పెద్దవారండి, వాళ్ళు మనకెందుకండి?
పాపా పెద్దోళ్ళ నీ పేరు లలిత పుష్ప కమల కళాక.
అవునండి. ఏయ్ పుష్ప కాదు భాయ్, లలిత పుష్ప ఇమల కమల కళాకాంత అని మరి హల్లారి ముద్దుగా అంత చుట్టుపక్కల పిలుస్తారండి.
ఏసై వాని భాగమంటే ఏసై.
లే గోబా, దాంట్లో వేసుకుంటూ ఉంటుందా, అంత కింద రాలిపోతుందా?
ఓకే పాపా నాకు కూడా పేరు పెట్టినారు పాప.
ఏమండి? ఏ పేరండి?
నా పేరు ఊర్లో అంతా పెట్టినారు.
ఏ పేరండి?
ఏం పేరు తెలిసిన?
ఏ పేరు?
కాడిమాన్ సై కప్పల కసై సందులి.
బాగా ఊపిస్తావా ఇమ్మునే?
అంతలా ముందు ఆమెను అల్లాడుతున్నావు నువ్వు.
ఏ పేరండి?
నా పేరు సందుల్లో గుమ్మప్ప అంటారండి.
ఏ గుమ్మప్ప? గుమ్మతావా?
రా ముసలప్ప, కాదు ఆశ తీసుకుందిరా.
బ్యాటరీ డౌన్ అయిపోయింది అనుకోరా, పడిపోయిందిరా బ్యాటరీ, పత్తా లేకుండా పోయింది.
లే లే
కాలు టిక్కాలు చూడపో, 7 ఏళ్ళు 8 ఏళ్ళు అయిపోయింది పన్నెడిసి మడకుతుంది వాడసిల్లు చేత పట్టి మగనా బట్ట.
నీ మగం లేని పో. చిక్కబల్లాపురంలో పోయి మాత్రలు ఇచ్చింది కదా మా కాళ్ళ నొప్పులకి.
ఏమండి మరి నా పేరుతో నీకెందుకండి?
ఏం పాపా? పాపా ఎందుకు సరే నువ్వు డ్యాన్స్ చేసే డబ్బులు ఎంత తీసుకుంటావు?
డ్యాన్సులండి వెరీ సింపుల్ అండి. 516, 116, 1000 16 ఉండేవండి, 2016 ఉండేవి కదండి. మరి అవి కూడా మారిపోయాయండి. ఇప్పుడు వెరీ సింపుల్ అండి, 4116 అండి.
ఎంత పనుకొని చేస్తే డాన్స్,
ఏంది ఏ
కూచిపూడి డాన్స్.
కూచిపూడి డ్యాన్సు? పండుకొని చేస్తే పండుకొని చేస్తే పండుకొని ఎంత అంటే పండుకొని చేస్తే
నేనే చేతక్క.
నా వడ్డీ సరిపోయినా మొదలు ఏమన్నా ఇట్లా
ఏందో పండుకొని చేస్తా నా వాడి నీకేం చెవులు లేవా? చెవులు పడితే
వడ్డీ సరిపోయిందంటే మొదలంటే
ఓహో నాగిరేనా? నాలుగు చేస్తే 4016 అండి.
వంకొని చేస్తే డిస్కో డాన్స్.
ఏంది డిస్కో చేస్తా 6016 అండి.
అట్లా డాన్స్ ఎట్లా డాన్స్ తెలిసిన?
ఏంది? ఆహా
ఏయ్ రఘుకుల తిలక రారా నిన్నెత్తి మోతులాడెదరా, ఆ కౌసల రామ రారా కౌసల్య రామ రారా,
చిరునవ్వుల చిందే అదరహో నటతనక
చిలకము చిరునవ్వుల చెందే అదరం, మల్లెల మాలలు వేసి నీ ఆరాధిస్తారా,
అవి నీకై వచ్చేది రారా, ఎండ గిన్నెలో పాలు అవి నీకై వచ్చేది రారా.
అల్లర చేయక మాని నువ్వు ఆలకించగా రారా, ఏ అల్లరి చేయక మాని నువ్వు ఆలకించగా రారా. కౌసల్య రామ నాలుగేట్లేసి
నా బట్ట నీకేళ్ళ మూసుకొని అనుకోండి ఊసిపోయిన బట్ట. పెడతాడనే పెడతాడు పెడతాడు పెడతాడు.
నాకేం గొత్త ఇల్లు పాపా.
ఏమండి మరైతే నా పేరు నా ఊరు పేరు పల్లెపట్టి నామదేవము.
వెళ్ళి పాపా.
మరైతే మేము చేసే డ్యాన్సులు అండి.
అవునా
మరి నాటకం చేస్తే మీరు ఏమిస్తారండి బొమ్మతులు?
పెరిగిచ్చేస్తాను డబ్బా.
ఏందిరా? ఓహో డబ్బా
తాత సలకదా
వద్దండి, అలాంటి పెరిగి చేయవద్దండి. పద్ధతిగా గౌరవంగా మరి డబ్బు ఇస్తేస్తాలండి. ఆహా నడకలో కొదమ సింగపు అడుగులున్న మనగాడ, పసడ బండల మెరపొల్ల చిన్నవాడ, మెరపొలున్న చిన్నవాడరా. రా ఓయ్ రారా కౌగిలి సేడు రారా చోరా, నీ రంగేల ప్రాయము గాలి వీసేది నీ కోసమే, నీ కన్న సైగో చేసేది నా కోసమే. గాలి వీసేది నీ కోసమే, నీ కన్న సైగో చేసేది నా కోసమే. మనసందుకో నా మరలందుకో, మనసందుకో నా మరలందుకో, ఓ మగరాయడ నీకు పిలమేలరా. రారా కౌగిలి సేదు రారా జోరా, రంగేల ప్రాయము నీకేలరా. పొదరిల్లు ఆహా పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలోని రాగాలు విమ్మన్నది. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలోని మోహాలు విమ్మన్నది. ఆటాడరా ఆటాడురా, ఆటాడరా సయ్యాటాడరా, నీ కొత్త సోపుతో నన్ను వేటాడురా, నీ కొత్త సోపుతో నన్ను వేటాడురా. రారా కౌగిలి సేదు. ఏరా
నీ డ్యాన్స్ కాల్ చూసి మా కాలు చెప్పులు పైకి లేచిపోయినమ్మా.
అంతకాక మడే
ఏం చిన్న పెద్ద అడగప్ప.
మడ్డర్లు మీ అప్ప ఏమైతే నీకేం పంగు, నీ స్విచ్ ఆఫ్ అయిపోయింది పో. బక్కబాటు పడుకోకుండా పొరుగు మీద నా బట్ట ప్యాచ్ తగ్గుతుంది. ఏరా ఏమట్లా?
మొన్న నాకు నచ్చలా డ్యాన్స్, నచ్చలేదు డ్యాన్స్ పాప.
ఏమి నచ్చలేదా? నచ్చలేదా?
ఎట్లా డ్యాన్స్ చేయాలి తెలిసినవే నీకు నచ్చలేదా?
నాకు నచ్చలేదేడా?
చూడు పెద్దప్ప,
ఈ పిల్ల నిందే ఈ డాన్స్ నా
అట్లా తాత అనలే. రే అట్లా తాత అనరా, పెద్ద పట్టు ఏం బాగా అప్పులని కూడా బిడ్ని చొలు వస్తా అంటే తాత అంట తాత.
చూడు తాత, ఆయన పడతాడు.
మగమ్మ ఎందుకైతే తిరిగి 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 మనం పాపా.
ఏరా
ఏయ్ అందమైన దానా చందమామ లాంటి దానా, నీ అందమంతా చూసి నేను మురిసిపోతే జానా.
వారే వా.
అందమైన దానా చందమామ లాంటి దానా, అందమైన దానా చందమామ లాంటి దానా, నీ అందమంతా చూసి నేను మురిసిపోతే జానా, నీ అందమంతా చూసి నేను మురిసిపోతే. హైదరాబాదులోనా హైటెక్ సిటీ నాదే,
ఆహా
హైటెక్ సిటీలోనా ఆటాడుకుందము రావు. హైదరాబాదులోన హైటెక్ సిటీ ఆ గాజులన్నీ నీకే, నీ చేతికి పెట్టి.
ఏయ్ ఏరా
పాపా నిన్ను రోడ్డు మీద, నిన్ను రోడ్డు మీద
ఒళ్ళు ఎట్లుంది?
ఇదేదో కొత్త స్టెప్ నాకు నేర్పించినప్ప. నిన్ను రోడ్డు మీద చూసినాక, నిన్ను రోడ్డు మీద చూసినాక, అరే బాప కాదు బాపు, నిన్ను రోడ్డు మీద చూసినాక. Police stop. పాపా ಪ್ಯಾರ್ಗೆ ಆಗ್ಬಿಟ್ಟೈತೆ ನನ್ನಂದುಕೆ, ಪ್ಯಾರ್ಗೆ ಆಗ್ಬಿಟ್ಟೈತೆ. ಕಾಣಪಿನ ಇಲ್ಲ ನಿಂದು ನಂದುಕೆ, ನೀರ್ಗೀರು ಸೇರ್ತಾ ಇಲ್ಲ ನಂದುಕೆ, ಪ್ಯಾರ್ಗೆ ಆಗ್ಬಿಟ್ಟೈತೆ ಒಂದೊಂದಕ್ಕೆ. ಪೊಲೀಸ್ ಸ್ಟಾಪ್. ಪಾಪಾ
ఏ రారా ఓయ్ రా. ఏమి నీ సమాచారమా?
ఏం లేక
ఆ ఏ లేదా? ఏమి లేకపోతే ఏమి లేకుండా మూసుకొని కూర్చోవాలి నా బట్ట నీకేళ్ళ మధ్యలో
ఏమన్నా చేద్దాము.
ఏంది?
పాపా నీవెవరు?
సరేనండి.
నీ పల్లి పట్టుమో, నీ కులగోత్రమో, నీ వేడ దిగిండావో తెలుపాపా.
మరి.